హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారండి? నేను Eswar Home Theatre. బాగున్నారు సార్? నేనైతే చాలా చాలా బాగున్నాను సార్. టుడే వీడియోలోకి వస్తే మనకి పండగ ముందుగా చెప్తాను, సంక్రాంతి ఎలా జరుపుకున్నారండి? మీరు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, మొత్తం ఈ సంవత్సరం అయినట్టు పండగ నా లైఫ్లో ఎప్పుడు చూడలేదండి. చాలా బాగా అయింది. ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ మన సొంత ఊర్లకు రావడం జరిగింది. కలకల్లాడిందండి. పండగ ఇలాగే జరగాలి, ప్రతి సంవత్సరం అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Eswar Home Theatre వీడియోలోకి వెళ్ళిపోదామండి. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి వల్ల మనకి దినేష్ గారు అని చెప్పాను కదా, ఆపర్చునిటీ ఇచ్చారని, వాళ్ళ మిస్సెస్ వాళ్ళ పిల్లలు కలిపి మన డెమో రూమ్కి 1 month 2 months బ్యాకే వచ్చారండి. మన దగ్గరికి వచ్చి డెమో చూసుకొని కన్ఫర్మ్ చేసుకున్నారు. నేను అక్కడ 11.2 సెటప్ అండి, మొత్తం అంతా ప్యాకేజ్ అంతా రెడీ చేస్తాను. ఇవాళ జనవరి 19th అంటే 19, రేపు 20th morning early morning 4 గంటలకే మేము విజయవాడ బయలుదేరుతాం. ఇక్కడ మొత్తం 11.4 అండి. ఆల్రెడీ నేను ప్యాకేజ్ పంపించాను చాలా మటు స్పీకర్ ప్యాకేజ్ ఇవే ఉన్నాయి. ఏవి రిసీవర్ దానికి సంబంధించిన కొన్ని కొన్ని అకోస్టిక్ సామాన్లు అన్నీ వెళ్ళిపోయాయి. నేను రేపు మామూలుగా స్పీకర్ ప్యాక్ ఎక్కించుకొని అక్కడ వుడ్ కొనుక్కొని వర్క్ స్టార్ట్ చేయడం ఉంది. విజయవాడ మొత్తం విజయవంతంగా పూర్తవ్వాలని కోరుకుంటూ నాకు ప్రతి ఒక్కరి ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరు రుణపడే ఉంటాను. మళ్ళీ విజయనగరం నుంచి మా శంకరన్న jewellery shop, Jayalakshmi jewellery shop గంటస్తంభం దగ్గర నాకు తన ఇల్లు కట్టుకుంటున్నాను, హోమ్ థియేటర్ చేయాలి మీరేనంటే వెళ్ళి విజిట్ చేశాను, కన్ఫర్మ్ చేసుకున్నారు. విజయవాడ నుంచి 24thలోగా ఫినిష్ చేసుకొని 25thకి వచ్చేస్తానండి. ఇంటికాడ 1 డే రెస్ట్ తీసుకొని మళ్ళీ 26thకి మళ్ళీ విజయనగరం స్టార్ట్. విజయనగరం ఈ ఫిబ్రవరిలోనికి మాత్రం కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయండి. ఈ విజయనగరంలో అయిపోయిన తర్వాత విజయనగరం వీడియో పెడతాను కదా, అప్పుడు చూద్దరు మొత్తం అంతా. ఇంకా వీడియో సెలవు తీసుకుంటే ఈ జర్నీ మొత్తం చూడండి. ఈ ప్యాకేజ్ మార్నింగ్ వచ్చి ఎక్కించుకెళ్ళిపోతాను. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మండే 20th బయలుదేరామండి విజయవాడ యనమలకుదురు, విజయవాడ దగ్గర యనమలకుదురు రామలింగేశ్వర దగ్గర ఉండే ఇల్లు అండి యనమలకుదురు. చాలా చాలా బాగుంటుందండి లొకేషన్. సైడ్ చుట్టూరు కొండ మీద 200 crores పెట్టి గుడి కట్టిస్తున్నారంటే చూపిస్తాను చూడండి. నాకు ఈ కార్ చాలా ఇబ్బంది అవుతుందండి. ఈ కో మీద ప్లానింగ్ ఉన్నాను చెప్పాను కదా, బండి సెర్చ్ చేస్తున్నాను. మొత్తం అంతా ఎలాగైతే చేరిపోయామండి. మార్నింగ్ 5:30 బయలుదేరితే 11, 12 కరెక్ట్గా రీచ్ అయిపోయాం. ఒంటి గంటకల్లా రీచ్ అయిపోయాం అన్నమాట. ఇదిగోండి ఇదండి శివాలయం అండి కొండ మీద. ఇది 200 crores పెట్టి మనకి కట్టిస్తున్నారంట. యనమలకుదురు కుదురు ఊరు పేరు. మనకి విజయవాడ దగ్గర నుంచి అండి ఇది. విజయవాడ యనమలకుదురు ఆటోనగర్కి 6 కిలోమీటర్ల దగ్గరే ఉంది, తక్కువే 8 కిలోమీటర్లకి. ఇల్లు మొత్తం పైన పెంట్ హౌస్ అండి ఇది. థర్డ్ ఫ్లోర్లోనే ఇది పెంట్ హౌస్ ఇది. ఇక్కడ చూడండి, ఒక ఇంటి మీద ట్రాక్టర్ ఎక్కించారు. బాగా సెంటిమెంట్లా ఉంది వాళ్ళకి. సెంటిమెంట్ అయినా వదులుకోలేరు కదండి కొంతమంది. ట్రాక్టర్ మొత్తం అలాగా ఇంటి మీద పెట్టించుకున్నారు లొకేషన్లో.
చాలా చాలా బాగా వచ్చింది. అయితే థియేటర్ స్టార్ట్ అయిందండి. ఫస్ట్ రోజు వుడ్ అంతా అయిపోయిన 4 అయ్యింది. చిన్న చిన్న కటింగ్ గిటింగ్ చేసుకొని 20th night నుండి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వర్క్ స్టార్ట్ చేస్తామండి. మార్నింగ్ 6 అవుతుంది. శివాలయం టెంపుల్ మొత్తం బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్ నాకు ఐడియా లేదండి. మీకు ఉన్న టైంలో పైకి వెళ్ళడానికి అవ్వలేదు. ఇంకా వర్క్ స్టార్ట్ అవుతుందంట. వుడ్ వర్క్ మొత్తం ఛానల్ కొట్టేసి ప్రొజెక్టర్ స్టాండ్ కూడా వేస్తామండి. మొత్తం అంతా అకోస్టిక్ కోసం మొత్తం వూల్ అయితే గ్లాస్ వూల్ అయితే మొత్తం ఫిట్ చేస్తున్నామండి. ఇది వుడ్ వర్క్ మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత ఇలా ఈ లుక్లో వచ్చిందండి. టేబుల్ కూడా మేమే అక్కడ ప్రొవైడ్ చేస్తాను, పనిలో పని చేస్తానండి. మళ్ళీ టేబుల్ కోసం కాదు, ఆ అకోస్టిక్లోనే అందులోనే ఇంక్లూడ్ చేసి చెప్పేస్తాను. టేబుల్ మొత్తం రెడీ అవుతుందండి. టేబుల్ వచ్చేసరికి ఈ లుక్లో వచ్చింది. చాలా చాలా బాగా వచ్చిందండి రూమ్ సైజు కూడా ఇది చిన్నదండి, అంటే 11.5 x 18 అండి రూమ్ సైజ్ కరెక్ట్గా. ఇది మనకి మన కార్పెంటర్ రాజాంతోనే మొత్తం టైం పాస్ ఉంటుందండి. ఈ తర్వాత వుడ్ వర్క్ అయిపోయిన తర్వాత ఫ్యాబ్రిక్ వర్క్, గ్రిప్పర్ వర్క్ స్టార్ట్ అవుతుందండి. మొత్తం ఫోమ్ వర్క్, గ్రిప్పర్ వర్క్ స్టార్ట్ అవుతుంది. లోన గ్లాస్ వర్క్ అంతా సీల్ చేసుకొని ఆ పైన 1 ఇంచ్ ఫోమ్ వేసుకొని స్టార్ట్ చేస్తామండి. గ్రిప్పర్ వర్క్ అంతా అయిపోయింది చూడండి, ఇలా ఫినిష్ వస్తుంది. టోటల్గా మన వాయిస్ అనేది రీసౌండ్ మొత్తం ఇక్కడే పోద్దండి. మనకి ఫ్యాబ్రిక్ ఎక్కించిన తర్వాత టోటల్గా పోతుంది. ఫ్యాబ్రిక్ అనేది మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి. మనకి అందరికీ పెడతాను. మీకు డిజైన్ కావాలంటే చూడండి, పైన చెర్రీ రెడ్ లాగా ప్లాన్ చేశాను. చాలా బాగా వచ్చిందండి. ఇదే సైజు ఈ ఇల్లు పిఠాపురంలో చేశాను సార్. ఇది పిఠాపురంలో చేశాను, కానీ అదే డిజైన్లోని కిందన గ్రే కలరు, సైడ్ నుంచి రెడ్ వేసాం అక్కడ. కానీ ఇక్కడ గ్రే కలరు, ఇది చెర్రీ రెడ్ ఏమన్నారు. గ్రే రెడ్ చాలా ఓవర్గా ఉంటుందని మాకు నచ్చలేదంటే గ్రే కలరు. కస్టమర్ సజెషన్ బట్టి కలర్ చేంజ్ చేశానండి. లేకపోతే ఇక్కడ ఏదైనా వేసినా గ్రే మీద మనకి ఏది వేసినా సరే సెట్ అయిపోద్దండి, నాకు తెలుసు. అట్మాస్ స్పీకర్స్ మొత్తం 4 అండి ఇక్కడ టోటల్గా సెట్ చేయడం జరుగుతుంది. మనకు తెలుసు కదండి, వుడ్ వర్క్ ఒకరు, ఫ్యాబ్రిక్ వర్క్ ఒకరు, లాస్ట్ ఫైనల్ టచ్ నా వర్క్ ఉంటుందండి. ఇది మనమే చేసేసుకుంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు ఇది ఆశ ఎక్కువ అయిపోయినట్టు ఉంది అనుకుంటారని చెప్పి స్టార్ట్ చేయలేదండి. అప్పుడప్పుడు ఎవరు రాకపోతే కొన్ని కొన్ని మా వర్కర్స్ ప్రతిసారి మనతో ఉంటారని ఎప్పుడు అనుకోకూడదండి. వాళ్ళు టైం కుదరదు కదండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి. ఏదో ఆ టైం అప్పుడు ఒంట్లో బాగోపోవచ్చు. ఇది మేము 20 తారీఖు వెళ్ళి 25 ఇది సండే వరకు 5-6 రోజులు అక్కడ ఉండిపోవడానికి కారణం వర్క్ ప్రాబ్లం అండి. కొంతమంది రాలేదు టైం ప్రకారం, దానికి తగ్గట్టుగా మాకు వేసే పార్సల్ కూడా లేటుగా రావడం, అక్కడి నుంచి కొంచెం షెడ్యూల్ ఏదైతే 4 రోజులు 3 రోజులు అయిపోయి దిగటరు 6 రోజులు పట్టిందండి. 5 రోజులు. 5 రోజులు కూడా మనకి దినేష్ అన్న బాగా చూసుకున్నాను. Dinesh brother, thank you brother. అయిపోయింది మొత్తం ఇల్లు కన్స్ట్రక్షన్. ఇది ఆల్ పాపం ఇల్లు మొత్తం అయిపోయినట్టే. నాది కూడా వర్క్ అయిపోయింది. ఈ ఫిబ్రవరి 10th ఎప్పుడు గృహప్రవేశం చేసుకుంటారంట, అయిపోద్ది. మా స్పీకర్స్ 4 ఫిట్ అయిపోయాయండి. చూడండి పైన అంత బాగా వచ్చిందంటే మనది ఫస్ట్ అనుకుంటారండి ఏంటి చేస్తున్నాడు ఇది అర్థం అవుతుంది, కానీ లాస్ట్ వచ్చేసరికి రూమ్ సైజు లుక్కే మారిపోద్దండి. ఎందుకంటే నేను వుడ్ పని చేసినప్పుడు మీరు చూడండి అది ఎలా ఉన్నదో, మేము చేసిన తర్వాత చూడండి అది ఎలా ఉంటుందో. Thank you అండి. మన మీద ఎంత ప్రేమ చూపించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి ఎక్కడెక్కడి నుంచో మనల్ని పిలిపించుకొని చేయించుకుంటున్నారండి. త్వరలోనే ఈ పక్కనే ఒక ఇల్లు అవుతుందండి, అది కూడా రావచ్చు మ్యాక్సిమం. అది కూడా చేసే పని మనదే ఉంది. ఇది చూసుకొని వాళ్ళు కన్ఫర్మ్ చేస్తున్నారు. విజయవాడలో ఆల్రెడీ థియేటర్ 2 థియేటర్లకి ఇది ఈ ఫ్రంట్ ఉన్నది ఇంకో ఇల్లు ఉంది అని చెప్పాను కదా, అక్కడ కూడా కన్ఫర్మ్ కొటేషన్ ఇచ్చి చెప్పారంటండి. కానీ అమౌంట్ చాలా డిఫరెంట్ ఉంది మనకి వాళ్ళకి. మొత్తం అంతా గ్రే కలరు అంతా చిన్న బ్యాలెన్స్ ఉండిపోయింది. కాకపోతే నైట్ డే వర్క్ అవుతున్న చోట అవి చేయిస్తుంటే డస్ట్ వచ్చేస్తుందండి వెనక్కి. అందుకే ముందుగా నైటు మళ్ళీ తెల్లవారికి అందరూ వచ్చి డస్ట్ పట్టేస్తారు. నైటే మేము శనివారం నైటు మొత్తం వర్క్ ఫినిష్ చేసుకొని సండే మార్నింగ్కి కొన్ని కొన్ని ఫినిషింగ్ నా పని చేసుకొని వెళ్ళిపోయాం. కరెక్ట్గా టైం ఇప్పుడైతే మీకు తెలిసే అండి, 1 గంట అంత అవుతున్నట్టు ఉంది టైము. కొంచెం శనివారం నైట్ మొత్తం ఫినిష్ చేసేసి మార్నింగ్ సౌండ్ ఇచ్చుకొని వెళ్ళిపోదాం అనుకున్నామండి. అదే పని అయింది. నైట్ అంతా 1 గంట వరకు కొన్ని కొన్ని చిన్న చిన్న బ్యాలెన్స్ పెండింగ్ పనులు ఉంటే కంప్లీట్గా చేస్తాం. 1 గంట మ్యాక్సిమం 1 గంట వరకు చేసామండి. 1 గంట తర్వాత మళ్ళీ మార్నింగ్ 4 గంటలకు లేచిపోయి స్క్రీన్ ఎక్కించేసి మొత్తం అంతా కూడా అయిపోయింది. ఈ ఈ వీడియోలో మొత్తం చూడండి. స్క్రీను 1 గంట తింటున్నామండి భోజనం. అది బయటికి తింటే చల్ల చలి చల్ల అయిపోద్ది అని చెప్పి లోన తినేస్తున్నాం. స్క్రీన్ ఇది 133 ఇంచెస్ స్క్రీన్ వాడడం జరిగిందండి మనకి ఇక్కడ. వైట్ కలర్ చాలా బాగుంటుందండి. ఇది వేసిన తర్వాత లుక్కే మారిపోద్ది. స్క్రీన్తోనే సగం థియేటర్ లుక్ వచ్చేస్తుంది ఎక్కడైనా సరే. చాలా చాలా thank you అన్న ఈ ఆపర్చునిటీ ఇచ్చింది దినేష్ అన్న గారికి. మార్నింగ్ 1 గంటకి అంత పని ఫినిష్ చేసుకొని పడుకొని నైట్ 1 గంట ఫినిష్ చేసుకొని కరెక్ట్గా ఇంకా వెళ్ళిపోతూ ఉండేటప్పుడు జై హింద్ కొడతానండి.
ఒంటి గంట.
కానీ అక్కడ వర్క్ ఇంకా పెండింగ్ అయితే 1 గంట నుంచి మళ్ళీ 2 షెడ్యూల్ జరిగిందండి. స్క్రీన్ అయితే మాత్రం ఇది ఏంటి ఇది 133 ఇంచెస్ లెబొరేటరీ స్క్రీను. మొత్తం అంతా కూడా అన్బాక్సింగ్ చేసి ఎప్పుడు వీడియో పెడతాను కదా చూడండి. ఈసారి కొంచెం ఈ నాకు షెడ్యూల్ పెట్టుకుంటాను సార్ 3 days 4 days అని. ఆ 4 days 3 days దాటిందంటే ఇంక నాకు ఆ టైం వేస్ట్. మళ్ళీ దానికి తగ్గట్టుగా వచ్చిన పని వాళ్ళు కదా, నాతో పాటు ఎన్నిదనగా నించుని ఎవరికైనా సరే, ఎవరికైనా ఫ్యామిలీస్ ఉంటాయి, డబ్బులు అనేది నీడండి ఎవరికైనా. ఒక రోజు 2 రోజులు 3 రోజులు అయినా సరే మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు డబ్బులు ఇచ్చుకోవాలి కదా ఎవరికైనా సరే. మనతోనే ఉంటారు కదండి, వాళ్ళకి ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళకి పోషించుకోవాలి. ఎంత ఫ్రెండ్ అయినా మాత్రం ఎంతైనా సరే తప్పది, ఎవరి కష్టం వాళ్ళకి ఇచ్చేసుకోవాలి కదండి. ఈ 4 డేస్లోనే నేను ఇంత లెక్క వేసుకొని ఇంత కౌంట్ వేసుకొని డబ్బులు ఉంచుకుంటానండి, వీళ్ళకి వీళ్ళకి ఇచ్చేసుకోవాలి. మార్నింగ్ డ్యూటీ అయిపోయిన కార్ ఎక్కగానే ఎవరి పేమెంట్లు వాళ్ళకి, వుడ్ వర్క్ వుడ్, ఫ్యాబ్రిక్ ఇటు ఫ్యాబ్రిక్, మనతో పాటు వచ్చిన వాళ్ళందరికీ అక్కడే సెటిల్ చేస్తానండి. వాళ్ళకి కూడా ఉంటుంది కదా, ఇంటికి అంత దూరం వచ్చి పని చేసుకుంటే ఇంటికి రూపాయి తీసుకెళ్ళి ఇవ్వాలి, రేషన్ ఎంచుకోవాలని. అందుకే నేను ఎవరిని బాధ పెట్టను.
స్క్రీన్ ఎలా పెట్టిస్తున్నా ఇలా చాలా కూర్చొని చాలా.
ఆ డబ్బు విలువ కష్టం విలువ నాకు తెలుసు. ఒకప్పుడు ఒకరి దగ్గర వర్క్ వెళ్ళేవాడిని అండి, వాడు ఎప్పుడు పేమెంట్ ఇస్తాడా, ఇంటికి వెళ్ళాలా అనే ఇదే ఉండేది.
Thank you అండి. మనకి ఒక్కరి దగ్గర వర్క్ చేసిన స్టేజ్ కాడి నుంచి మన దగ్గర వచ్చి వర్క్ చేయించుకున్నంత స్టేజ్కి వచ్చి ఈరోజు నా వల్ల ఒక చాలామంది అండి wood work and fabric work, నాతో పాటు ఉండే ఫ్రెండ్స్, నా తర్వాత నాతో తిరుగుతున్న ఆటో వాడు, ఇప్పుడు సామాన్లు తిరిగి ఆటో వాడు కాడి నుంచి ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపాయి తింటున్నారండి. నాకు అదే చాలా గర్వంగా ఉంది. వీడియోలు అయితే చాలా చాలా పెట్టలేకపోతున్నానండి. అయితే వర్క్ పని పెట్టుకొని ప్రెజర్ అండి, మెయిన్ వర్క్ ప్రెజర్ ఉంటే ఇవన్నీ వీటిని పెట్టలేమండి. ఎందుకంటే మనం బేగా ఇచ్చేయాలి, బెస్ట్ ఇవ్వాలని చెప్పి దాని మీద బుర్రెట్టుకుంటే అవుతుంది కానండి. ఇక్కడైతే సరే 4 సరౌండ్స్ అండి, బైపోలర్స్ సరౌండ్ ఇచ్చాను, సరౌండ్ బ్యాక్ నుంచి సింగిల్ రో 6 ఇంచ్ ట్వీటర్ ఇచ్చానండి. ఎప్పట్లాగే మన డెనన్ 3800 ఇచ్చాను. ఇది సూపర్ అండి రిసీవర్, బడ్జెట్ కాన్సెప్ట్లోనే మనకి హ్యాపీగా వస్తుంది. ఇంకా సూపర్ అండి. ఇంకా ఈ రిసీవర్కి అయితే చెప్పవసరం లేదు. డెనాన్ 9.4 11 ఛానల్ ప్రాసెసింగ్ అండి. 4 సబ్ ఊఫర్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఈ రూమ్కి అయితే రెండే ఎక్కువే అండి. ఇక్కడ రాక్ఫోర్డ్ సబ్ ఊఫర్స్ వాడడం జరిగింది. సబ్ ఊఫర్ యాంప్స్కి అయితే నా సర్క్యూట్ ఇస్తానండి. ఈ కింద క్రౌన్ యాంప్ అయితే, ఈ యాంప్ ఏంటంటే ఇది 2502. అసలు యాక్చువల్లీ ఇది నాకు మా రమణ గారు పొద్దుటూరు నుంచి, కడప నుంచి పంపించారండి. నేను 2502 అనేది ఒక 3 డేస్ ముందే ఇచ్చాను. బాక్స్ మీద 2502 ఉంటే నేను అడగనండి, నాకు బాగా దగ్గర అయిపోయిన వాళ్ళకి శ్రేయభిలాషులకు అడగను. 2502 అనుకుంటున్నాను. ఈరోజు కూడా అక్కడ నేను అది పెట్టింది కూడా మోడల్ కూడా చెక్ చేసుకోలేదండి నేను. అయితే ఈరోజు వచ్చి ఏదైనా ఇక్కడితో అయిపోతే అనుకున్నది ఉంటానండి ప్రతిదానికి. మొత్తం టోటల్ వీడియో ఒకసారి పెడతాను చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. కొంచెం టైర్డ్ అయిపోయాం బాగా. అసలు అనుకున్నది ఒకటి కొంచెం డిలే అయింది విజయవాడ. నేను ఎక్కడున్నాను తెలుసు కదండి, చెప్పాను కదా విజయవాడ వచ్చానని. టోటల్గా మేము సోమవారం మార్నింగ్ బయలుదేరితే ఈవినింగ్ కల్లా ఈవినింగ్ రీచ్ అయిపోయాం. మొత్తం అంతా వర్క్ మధ్యాహ్నం కల్లా రీచ్ అయిపోయి మొత్తం వర్క్ అంతా చూసుకుని షెడ్యూల్ గిడ్యూలు మంగళవారం నుంచి వర్క్ స్టార్ట్ అవుతే కొన్ని కొన్ని పార్సల్ వేసే ఉన్నవి డిలే అయిపోవడం వల్ల, మా ఫ్యాబ్రిక్ వర్క్ వాళ్ళు కొంచెం ఒంట్లో బాగుపోవడం వల్ల డిలే అయిపోయిందండి. మొత్తానికి అనుకున్నది మొత్తం అంతా సాధించాం. నేను మీ ఈశ్వర్ హోమ్ దగ్గర తెలిసింది కదండి, నేను ఉంటుంది విశాఖపట్నం ఎన్ఐడి బాజీ జంక్షన్ దగ్గర అన్నా క్యాంటీన్ ఆపోజిట్లోనే మన షాపు. ఇక్కడ నేను ఉండడానికి కారణం ఒకే ఇద్దరు వ్యక్తులే అండి. దినేష్ గారు, వెల్లంపూడి దినేష్ గారు, వారు మిస్సెస్ గారండి. వాళ్ళిద్దరూ విజయవాడ నుంచి, అతను యాక్చువల్లీ ఇద్దరు వృత్తిపరంగా హైదరాబాద్లో వర్క్ అండి. మన విజయవాడ మనుమలూరు ఏదో ఊరండి ఇది, మన శివాలయం దగ్గర ఉంటుంది టెంపుల్ ఇది. మనకి విజయవాడకు వచ్చి విజయవాడ నుంచి మా దగ్గరికి వైజాగ్ వచ్చి ఈ నా వీడియో చూస్తారంటే అండి ప్రతి ఇది కన్ఫర్మ్ చేసుకున్నారు. ఈ రోజుకి 3 మంత్స్ బ్యాకే చేశారండి. మళ్ళీ ఈ రోజుకి అయ్యింది థియేటర్ కొంచెం కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇల్లు కూడా ముందు వీడియోలో పెట్టాను కదండి, పెడతాను చూడండి. Thank you అన్న దినేష్ అన్న, మేము ఉన్న 5 రోజులు కూడా మమ్మల్ని చాలా హ్యాపీగా చూసుకున్నాం అన్న. కొంచెం ఇబ్బంది అయ్యింది పాపం మా వల్ల, భోజనాలకి గిడ్డ అతనే తిరిగేవారు. Thank you అన్న. ఈ రోజుల్లో నాకు ఓనర్ అయ్యి ఉండి మాకు ఆర్డర్ ఇచ్చిన మీరు కూడా మా కోసం ఏమాత్రం అసలు అన్నారు, 4 రోజులే కదా సార్ ఉండేది మీరు, మేము పెడతానని అన్నారు. ఆ మాట చాలన్న. దినేష్ అన్న, ఇది మీకోసం అయితే చాలా చాలా బాగా చేసాం అన్న. ఇవి మీరు చూసొచ్చి వెళ్ళిపోయారండి. కొంచెం బిజీ షెడ్యూల్లో ఉన్నారు అతను, ఇల్లు వర్క్ పని వర్కింగ్లో ఉన్నారు. గృహప్రవేశానికి దగ్గర పడుతుందని వీడియోకి వెళ్ళిపోదాం. ఇక్కడికి వచ్చే మనకి వచ్చేసరికి 133 ఇంచెస్ స్క్రీన్ అండి ఇది. 133 inches screen, 3800 H receiver and ఇది మన 2502 పవర్ యాంప్, సెంటర్ ఛానల్, 2 టవర్స్, 2 రాక్ పోర్ట్స్, సబ్ ఊఫర్స్ వాడానండి. ఇంక సరౌండ్స్ వచ్చేసరికి మీకు బైపోలర్స్ సరౌండ్స్ ఎప్పుడో యూజ్ చేసింది మీరు చూస్తూనే ఉన్నారు. నేను ప్రతి రిసీవర్లోనే ఎప్సన్ ప్రొజెక్టర్ 3800 రిసీవర్ ఇస్తున్నాను కదండి. నేను ఎన్నెన్ని మనం చేస్తున్నాం అనేది మీకు తెలియాలనే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇంకా ఈ సరౌండ్స్, ఈ లైటింగ్స్ అయితే మాత్రం మన దినేష్ అన్న గారే ఇవ్వమన్నారు, కానీ నాకు కూడా బాగా నచ్చే కరెక్ట్గా దిగింది డిజైన్ మాత్రం. ఈ ప్రొఫైల్ లైట్స్ ఎప్పుడు ఉండేదే కదా. ఇది మన బ్యాక్ సరౌండ్స్. ఇక్కడ వచ్చేసరికి 11.4 సెటప్ అండి, 11.2, 2 సబ్ ఊఫర్, 11 ఛానల్. ఈ ప్రీ అవుట్కి 2502 పవర్ యాంప్ వేసానండి మనకి ఈ అట్మాస్కే, ఎందుకంటే 9 ఛానల్ రిసీవర్ వచ్చి ప్రాసెసింగ్ వస్తుంది 11 ఛానల్కి. ఈ అట్మాస్కి సీలింగ్కి ఇవి ఇచ్చాను. ఇది ఒక అట్మాస్ అండి. ఇది పైన 4, కిందన 7 ఛానల్ ఉంటాయి. కిందన 7 ఛానల్ ఉంటాయి, పైన 4 11 ప్లస్ 2 సబ్ ఊఫర్తో 11.2 వస్తుంది ఇది మొత్తం. ఎప్సన్ ప్రొజెక్టర్ మా తల్లి సూపర్, ఇది ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను ఇబ్బంది పెట్టదు. క్లారిటీ విషయంలో మాత్రం దుమ్ము లేపుతుంది ఇది.
ఇంకా వీడియో సెలవు తీసుకుంటూ మొత్తం అంతా మేకింగ్ వీడియో అంతా చూసి నాకు ఆర్డర్ ఇచ్చిన ప్రతి ఒక్కరు, దినేష్ అన్న, పిఠాపురం సాగర్ అన్న, మన విద్యాసాగర్ అన్న, హైదరాబాద్, మన కొత్తగా మనకి కర్నూలు నుంచి మన రాజు గారు, చాలా పెద్ద థియేటర్ అండి, 30-40 మంది కూర్చునే అంత రూమ్ అది. అది కూడా మన చేతుల్లోనే ఉందండి. మనకన్న కూడా ప్రతిరోజు వారానికి ఒకసారి కాల్ చేస్తారు, అప్డేట్ ఇస్తున్నారు. ఇల్లు బ్రిక్ వర్క్ అవుతుందండి, అది అయిపోగానే మనం స్టార్ట్ చేయమన్నారు. నెక్స్ట్ కొన్ని కొన్ని ఉన్నారండి, ఫోన్లు ఎత్తరు, ఎందుకులేండి ఇవన్నీ. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ పేరు పేరు రుణపడి ఉంటాను. ఇంకా సెలవు తీసుకుంటూ వైజాగ్ విజయనగరంలో కలుద్దాం. విజయనగరంలో మన శంకరన్న నెక్స్ట్ థియేటర్ అండి విజయనగరం. విజయనగరం తర్వాత రాజమండ్రా లేకపోతే కర్నూలా అనేది తేలుతుంది. ఇంకా సెలవు తీసుకుంటూ ఈశ్వర్ హోమ్ థియేటర్, జై హింద్.
సండే ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోయిందండి. విజయవాడ నుంచి వైజాగ్ ఇంకా రిటర్న్ అయిపోయాం. మంచి సాంగ్స్ పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయామండి. నైట్ వచ్చినోడికి 12, 12:30, 1, 1 o'clock అయిపోయింది. ఇంకా హ్యాపీగా చేరిపోయాం. ఇంకా ఈశ్వర్ హోమ్ థియేటర్ సెలవు తీసుకుంటూ నెక్స్ట్ అయ్యే ప్రాజెక్ట్ కోసం చిన్న వీడియో లాస్ట్లో పెట్టాను చూడండి. ఇది మనకి కర్నూలు మన రాజుగారు చాలా మంచి అతనండి, ఆప్యాయతంగా బాబాయ్ అని పిలుస్తారు. రూమ్ వచ్చేసరికి పైన పెంట్ హౌస్ అండి. ఇది చాలా పెద్ద రూమ్. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసరికి గెస్ట్ ఎవరైనా వచ్చే బెడ్రూమ్లో చిన్నది. ఈ ఫ్రంట్ వచ్చేసరికి చూడండి రూమ్ మంచిగా ఎంత పెద్దదో. మినిమం 180 ఇంచెస్ స్క్రీన్ ప్లానింగ్ అండి. ఇక్కడ 218 పెద్ద స్క్రీన్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి. ఇక్కడ మొత్తం ఎంత పెద్ద సెటప్ పెడుతున్నాము. ఇది 180 ఇంచెస్ స్క్రీన్, 20 పొడవు 34 పొడవు అండి. ఎంత పెద్ద ఆలోచించండి. 2019లో చూడండి చేశాను. దాదాపు ఒక 16 మంది ఎక్కువే కూర్చోవచ్చు. ఇదే కాన్సెప్ట్లోనే మన రాజుగారికి కర్నూలులో కూడా స్టార్ట్ చేస్తానండి. చాలా చాలా బాగా వస్తుంది. ఇంత పెద్ద థియేటర్ వచ్చిన ఆపర్చునిటీ ఇచ్చిన మన రాజుగారికి చాలా చాలా thank you sir. ఇంక సెలవు తీసుకుంటూ మీ ఈశ్వర్ హోమ్ థియేటర్, జై హింద్.